సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి తాటికొండ రాజయ్య తీవ్ర విమర్శలు చేశారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్లా సీఎం తీరు ఉందని మండిపడ్డారు. ప్రభుత్వ భూములను రక్షించాల్సిన ముఖ్యమంత్రే భూములు అమ్మటం విడ్డూరంగా ఉందని ధ్వజమెత్తారు. సీఎంకు తానేం తక్కువ అన్నట్లు ఇనపరాతి గుట్టలపై కడియం కన్నేశారని రాజయ్య ఆరోపించారు. ఇరవై ఎనిమిది ఎకరాల దేవునూరు భూమి బినామీ పేరుపై ఉన్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఆ భూముల వద్ద కడియం బినామీలతో దిగిన ఫోటోలు తన వద్ద ఉన్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు రాజయ్య. అనంతరం ఈ నెలలో ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కేడర్కు పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ స్థలాలు, అదేవిధంగా అడవి భూములను పరిరక్షించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంటది. కానీ కంచే చేను మేసినట్టు రేవంత్ రెడ్డి స్వయంగా పదివేల కోట్ల రూపాయలకు అడవి భూమిని, దానికి ఈయనకు పవరా పటాన్ని కానీ ఈయనకు మరి ఎలాంటి దాని మీద హక్కు లేకున్నప్పటికీ, అంటే ప్రభుత్వానికి హక్కు లేకున్నా ఫారెస్ట్ భూములకు, అదేవిధంగా మరి పర్యావరణను పరిరక్షించే విషయం కానీ, వాల్టా చట్టాలు కానీ, వన సంరక్షణకు సంబంధించిన చట్టాలు కానీ అనేకం ఉన్నాయి. వాటన్నిటిని కాలరాసి దౌర్జన్యంగా దాదాపు నాలుగు వందల ఎకరాలను ఆయన అక్కడ కబ్జా చేస్తా ఉంటే, పదివేల కోట్లకు భూమిని కుదబెడతా ఉంటే, ఆయనకు తక్కువ నేనేమన్నా ఆయనకంటే నేను సీనియర్ అన్నట్టు ఏకదాటిగా మొత్తం దేవునూరు గుట్టలు ఇనుపరాతి గట్లుగా పేరున్నాయి. దాదాపు మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు ఎకరాల భూమి మీద కన్నేసిండు. ఆ కన్నేసి ఎవరేమనుకుంటే లోపలికి పోదామని చెప్పేసి రెండు కిలోమీటర్ల లోపలికి రైతులను బెదిరిస్తూ లోపలికి రోడ్డేసిన పరిస్థితి. ఉపాధి హామీ ద్వారా పెట్టిన చెట్లనన్నింటినీ కూడా, ఉపాధి హామీ ద్వారా పెట్టిన చెట్లన్నీ కూడా నిర్దాక్షిణ్యంగా నరికేయడము, తర్వాత బుల్డోజర్తో పీకేసే కార్యక్రమం చేశారు. సజీవ సాక్ష్యాలుగా ఆ ఫొటోస్ అన్ని ఉన్నాయి. ఇంకేమంటాడు, నాకు అక్కడ గుంట భూమి ఉన్నట్టు చూపిస్తే నేను దేనికంటే దానికి, లేదా భూమి వాళ్ళకే రాసిస్తా అంటాడు. సో దేవునూరులో స్వయంగా ఆయన బినామీ పేరుతోటి ఇరవై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది, గుట్టలను ఆనుకున్న భూమి ఉన్నది. మేము అక్కడ పోయి చూసాము. తర్వాత ఆ బినామీ ఎవరో కూడా తెలుసు. తర్వాత మధ్యవర్తులుగా కొన్నప్పుడు వాళ్లతో కలిసి కడియం శ్రీహరి గారు దిగిన ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు దేవునూరు ఏం నీ తాత తండ్రి నీ ముత్తాత ఏమన్నా అక్కడ భూమి కొని వ్యవసాయం చేసిండా? నీ వృత్తి ఏమన్నా వ్యవసాయం చేసే వృత్త ఎందుకు కొన్నావు నువ్వు?
కాబట్టి ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా నారాయణగిరిలో దాదాపు నలభై మూడు ఎకరాల భూమిని మరి బినామీ పేర్లతోటి రాసుకోవాలని తక్కువ ధరతో వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళ అల్లుడు పర్యవేక్షించి వాళ్ళతో అనేక దఫాల చర్చలు జరిపి ప్రభుత్వ పరంగా అన్ని అన్ని హక్కులు మీకు అయ్యేటట్టు చూస్తాం, సో అది మాకే ఇయ్యాలని చెప్పేసి ఒప్పందం కుదిరింది. సో ఈయన మాట పెద్ద మనిషి ఎవరన్నా ఏమంటారు అవినీతికి పాల్పడ్డోళ్ళు కానీ, లంచం ఇచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ, మేము ఇచ్చినా మేము ఇచ్చినా ఎవరైనా ముందుకు వస్తారా? అవినీతికి నిదర్శనం నీ ఇల్లు, అవినీతికి నిదర్శనం నీ హార్డ్ మిక్చర్ ప్లాంట్, అవినీతికి నిదర్శనం పెట్రోల్ బంకు, అవినీతికి నిదర్శనం అక్కడ గోడౌన్స్ ఉన్న బినామీ పేర్లతో రాంపూర్లో గోడౌన్స్ ఉన్నాయి. వీటన్నిటికంటే పెద్దగా హనుమకొండలో పది పదిహేను కోట్ల విలువ చేసే ఇల్లున్నది. నీ జీతం ఎంత, నీకు వచ్చే పైసలేండి, అంత పెద్ద ఇల్లు నీకు ఎట్లొస్తుంది, అంత సెంటర్లో నీకు ఎట్లొస్తుంది? కాబట్టి మేము వాటి జోడికి పోవట్లే. కానీ నువ్వు ఏ మొత్తం అవినీతికి నేనే శ్రీరామచంద్రుణ్ణి చక్రవర్తిని అన్నట్టు నీతిపరుని అన్నట్టు మాట్లాడుతూ, కానీ నేతి బీరకాయలో నేతి నెయ్యి ఎంత ఉంటుందో నీ మాటలకు కూడా విలువ అంత ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా గణపురాన్ని